PMC ప్రేక్షకులందరికీ నమస్కారాలండి. నా పేరు Sheshagiri Rao. ఇక్కడ వశిష్ఠ గౌతమిలో అరుంధతి అన్నదానానికి నేను చైర్మన్గా పత్రిసారి నియమించారు. మార్చి నెల ఇరవై నాలుగు నుంచి ముప్పైవ తేదీ వరకు మరి ఈ యొక్క ఉగాది వేడుకలు ఐదవ సంవత్సరం జరగబోతున్నాయి. మీరందరూ కూడా సకుటుంబ సపరివార సమేతంగా వచ్చి ఇక్కడ dhyanam, గోదావరి నది స్నానం, తర్వాత ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ వీక్షించి అద్భుతమైన టిఫిన్ కానీ భోజనాలు కానీ అన్నీ గోదావరి రుచులు వచ్చి చూడవలసిందిగా కోరుతున్నాము. అవకాశం ఉన్నంత వరకు చక్కగా ముందుగా నెల రోజులు ఉంది కాబట్టి ప్లాన్ చేసుకుని తప్పకుండా రావాల్సిందిగా కోరుతున్నాం.
బ్రహ్మర్షి పితామహ Patriji కి ఆత్మ ప్రణామాలు. స్వర్ణమాల పత్రి మేడంకి నమస్కారాలు. నా పేరు Sriram. నేను వశిష్ఠ గౌతమి pyramid ట్రస్ట్లో మెంబర్ని. ఎప్పట్లాగానే ఈసారి ఉగాది వేడుకలు మార్చి ఇరవై నాలుగు నుంచి ముప్పయో తారీఖు వరకు అద్భుతంగా వశిష్ఠ గౌతమి ప్రాంగణంలో జరగబోతున్నాయి. మీరందరూ తప్పకుండా ఈ జ్ఞాన యజ్ఞంలో పాల్గొని విజయవంతం చేయాలని ప్రార్థన. మీ అందరికీ పేరు పేరున ఇదే మా ఆహ్వానం.